అందరికీ నమస్కారం. ఆదివారం రోజు పూజలు ఏమి చేయకపోయినా నిమ్మకాయతో ఈ పదార్థం చేసుకొని తింటే చాలు, మీకు ఉండే కష్టాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఇంట్లో సమస్యలన్నీ కూడా పోతాయి. ఏ సమస్యలు ఉన్నవారైనా ఆదివారం ఈ పదార్థం తినడం ప్రారంభించండి చాలు, మీ దేహానికి ఒక తెలియని శక్తి వస్తుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూజలేమీ చేయకపోయినా ప్రతి ఆదివారం ఈ పదార్థాలను తినడం ప్రారంభించండి. ఆ తర్వాత వచ్చే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదు, ఆదివారం రోజు నిమ్మకాయతో చేసిన ఈ పదార్థం తింటే పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. మరి ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వారి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిల్లో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నిమ్మకాయను అనేక పరిహారాలతో తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించటమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా ఆదివారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకొని తింటే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రోజు నిమ్మకాయతో ఏం చేసుకొని తినాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దిలీప మహారాజు ఎంత ధర్మబుద్ధి కలవాడో, ఆయన నందిని దేవును ఎందుకు పూజించాడో తెలిపే పురాణ కథను విందాం. రఘువంశపు రాజైన దిలీపుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. అప్పుడు దిలీపుడు తన అర్ధాంగి అయిన సుదక్షిణాదేవితో సహా సద్గురు దర్శనం కోసం వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. తనకు గల చింతను వశిష్ఠ మహర్షి వ్యక్తపరిచాడు దిలీపుడికి. ఒక నిమిషం ధ్యానం చేసి వశిష్ఠుల వారు ఇలా అన్నారు. నాయనా, నీ ఒకసారి దేవేంద్ర లోకం వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు కల్పవృక్ష ఛాయలో ఉన్న కామధేనువును గమనించలేదు. గోవు కనబడగానే నమస్కరించి ప్రదక్షిణం చేయాలి. ఇక కామధేనువు మాట వేరే చెప్పాలా? సర్వధర్మాలు తెలిసిన నీవు అప్పుడు నీ భార్య దగ్గర ఉండాలన్న ధర్మం పాటించే తొందరలో వేగంగా నీ మందిరము చేరుదామని వస్తున్నావు. ఆ కారణంగా నీవు ఆ కామధేనువును గమనించటమే వచ్చేసావు. నీచే పూజ పూజ వ్యతిరేకము జరిగినది. పూజ్యులను గుర్తింపకపోవుట శ్రేయస్సుకు భంగకరం.
అప్పుడు నేను చూసిన కామధేనువు, ఆ రాజా, నన్ను పూజించకనే తొందరలో వెళ్ళిపోతున్నావు. నా సంతానమును సేవిస్తే గాని నీకు సంతానం కలగదు అని చెప్పినది. కానీ రథవేగం వలన వాయుధ్వని కారణంగా నీకు కానీ నీ సారథికి కానీ ఆ కామధేనువు చెప్పిన మాటలు వినబడలేదు. నాయన, తెలిసి చేసిన తెలియక చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. చేసిన తప్పును సరిదిద్దుకొని రవిగతి పరదం నడిచేవాడు ఉత్తముడు. కావున నీవు గోసేవ చేసి శ్రేయస్సు పొందు. వరుణుడి యజ్ఞంలో పాలు, నెయ్యి, ధనధాన్యాలు సమకూర్చుటకై కామధేనువు పాతాళలోకానికి వెళ్ళినది. ఆ గోమాత తిరిగి వచ్చేంత వరకు ఆమె సంతానమైన ఈ నందిని ధేనువును సేవించి తరించు అని వశిష్ఠ మహర్షికి దిలీప మహారాజుకు తెలిపాడు. ఆ వశిష్ఠుల వారు హితవు చెప్తూ ఉండగానే ఆ నందిని ధేనువు రానే వచ్చింది. దిలీపుడు మరియు పరమ స్వాధి అయిన సుదక్షిణాదేవి వెంటనే ఆ నందిని దేవుణ్ణి సేవించటం ప్రారంభించారు. ఆ రాజదంపతులు నందిని దేవిని నీడలాగా అనుసరించి సేవించారు. ఆ ధేనువు నిల్చుంటే నిల్చొని, కూర్చుంటే కూర్చొని, నీళ్లు తాగితే తాగి ఆ నందిని ధేనువును ఆరాధించారు. ఇలా 21 దినములు ఆ రాజు దంపతులు ధేనువు వ్రతమును పరమ భక్తితో చేశారు. వారి సేవకు సంతోషించిన నందిని ధేనువు వారి భక్తిని పరీక్షిద్దామని హిమాలయంలో ఒక గంభీర రంలోకి ప్రవేశించి త్రుటిలో ఒక హోమధేనువు మీద పడబోయింది. వెంటనే రాజు ఆ ధేనువును కాపాడడానికి ధనుర్బాణాలు తీయబోయాడు. కానీ ఆశ్చర్యము, చిత్రపటంలో వీరునిలాగా ఉండిపోయాడు. సింహము మాయ వలన సానువుగా ఉండిపోయాడు ప్రగల్భంగా. అప్పుడు రాజుతో సింహం ఇలా అన్నది, రాజా, గిరిజాపతి ఆజ్ఞ పొంది నేను ఈ పరిసరాలలో విహరిస్తున్నాను. నేను శివకింకరుడను. నా మీద నీ శక్తి ఏమీ పని చెయ్యవు. నేను మామూలు సింహాన్ని కాను. ప్రతిదినము పరమేశ్వరుడు నందిని ఆరోహించేటప్పుడు నన్ను పాదపీఠగా వినియోగించి అనుగ్రహిస్తాడు. నేను నికుంభ మిత్రుడైన కుంభోదరుడును. పార్వతీదేవికి పుత్రప్రాయమైన ఈ దేవదారు వృక్షాన్ని కాపాడడం పరమశివుడు నన్ను ఇక్కడ నియమించాడు. ఈ ప్రాంతాలకు వచ్చే ఏ మృగాన్నైనా భక్షించే అధికారం నాకున్నది అని చెప్పింది. నా పరాక్రమం బాహుబలం వృధా అవుతున్నవే, ఈ నందిని ధేనువును కాపాడలేకపోతున్నానే అనుకున్నది రాజు. నేను కుంభోదరుడను, సింహకింకరుడను అన్న మాటలు వినగానే కొంచెం కుదుటపడ్డాడు. భగవత్ శక్తి ముందు మానవ శక్తి అత్యల్పమే కదా అని అనుకున్నాడు. అప్పుడు రాజు ఆ కుంభోదరుడితో ఇలా అన్నాడు, ఓ దివ్య సింహమా, సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుడు నీకు వలె నాకు కూడా పరమ పూజ్యుడు. కానీ కామధేనువైన ఈ నందినిని కాపాడడము ధర్మమే కదా. మన ఇద్దరికీ శ్రేయోదాయకమైన చెప్తాను. నా ఈ శరీరాన్ని ఆహారముగా స్వీకరించి నా గురుధనమైన నందిని ధేనువును విడిచిపెట్టు అన్నాడు. ఇది వినగానే సింహం నవ్వి, ఓ రాజా, నువ్వు చాలా మోహిని వలె ఉన్నావు. నీవు ఈ భూమండలానికి ఏకఛత్రాధిపతివి. యవ్వనంలో ఉన్న మన్మథాకారుడవు. ఒక గోవు కోసం అన్నీ వదిలిపెడతావా? అల్ప కారణానికి అధిక మూల్యం ఎందుకు చెల్లిస్తావు? ఈ ఆవు కాకపోతే ఇలాంటివి కోటి మీ గురువు గారికి ఇవ్వవచ్చు. నీ పాలనలో సుఖంగా ఉండే కోట్లాది మంది ప్రజలను అనాథన చేసి ఈ గోవు కోసం శరీర త్యాగం చేస్తావా? నీకు అపకీర్తి రాదు, గురుద్రోహం అంటూ అదు అని సింహం అంది దిలీపుడిని ప్రలోభ పెడదామని. అది విని ధర్మాత్ముడైన దిలీపుడు, ఆపద నుండి రక్షించేవాడే క్షత్రియుడు. అట్టు చేయనివాడు రాజు ఎలా అవుతాడు? అదీ కాక ఎదురుగా హింస జరుగుతున్నా కాపాడకుండా చూస్తున్న ప్రాణాలు ఎందుకు? ఓ శివకింకరుడా, నీవు దేవతామూర్తివి. నా శరీరం స్వీకరించి ఈ ధేనువును విడిచి నా ప్రార్థనను మన్నించు అన్నాడు. ఎట్లాగో చివరికి ఒప్పుకున్నది సింహం. స్థాణువుగా ఉన్న రాజు మానవులుగా కదలగలిగాడు. తనను తాను సింహానికి అర్పిద్దామని మోకాళ్లపై కూర్చొని తల వంచుకొని సింహం వేటుకై ఎదురు చూస్తున్న దిలీపుడి మీద పుష్పవృష్టి కురిసింది నందిని ధేనువు దివ్యాకృతి దాల్చి, రాజా, వశిష్ఠ మహర్షి తపస్సు వలన నన్ను ఈ సింహమే కాదు విశ్వంలో ఏ శక్తి హాని కలిగించలేదు. నిన్ను పరీక్షిద్దామనే ఇలా చేశాను. నీ భక్తికి నేను మెచ్చాను. దివ్యమైన నా క్షీరము స్వీకరించు, సంతానవంతుడు అవుతావు అని అన్నది నందిని ధేనువు. అప్పుడు కృతజ్ఞుడైన దిలీపుడు ఇలా అన్నాడు. తల్లి, నీ కరుణ అమోఘం. నన్ను నా అర్ధాంగిని ధన్యుని చేశావు. లేగదూడ నీ పాలకై ఎదురు చూస్తున్నది. మహర్షులు యజ్ఞార్థము నీ క్షీరముకై నిరీక్షిస్తూ ఉంటారు. వారు తీసుకున్న తర్వాత మిగిలిన దానిలో ఆరో వంతు తీసుకుంటాను అన్నాడు. ఎందుకంటే ధర్మాత్ముడైన రాజు రాజు నుండి ఆరో వంతు మాత్రమే కప్పముగా తీసుకుంటాడు. రాజు మాటలు విన్న నందిని తదాస్తు అని ఆశీర్వదించింది. ధేను వ్రతమహిమ వలన వ్రత పుత్రుడిగా పొందినాడు దిలీపుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, పూజ్యులను ఎల్లవేళలా యథావిధిగా పూజించాలి. తొందరలో ఉండి కామధేనువును గమనించకుండా వెళ్ళిపోవడం వలనే దిలీపుడికి శ్రేయస్సు ఆగిపోయింది. కావున పెద్దలను, సాధు సజ్జనులను, గోవులను ఎల్లప్పుడూ గౌరవించడం మన విధి. ఆపదలో ఉన్న గోమాతలను కాపాడడానికి తన ప్రాణాలను సైతం ఇద్దామనుకున్న దిలీపుడు ఉత్తముడు. అతని గురుభక్తి, ధేనువ్రత దీక్ష అసామాన్యాలు. దూడ త్రాగిన తర్వాత, మహర్షులు తీసుకున్న తర్వాత పాలు తీసుకుంటాను అని అన్నప్పుడు దిలీపుడు మహోన్నత వ్యక్తిత్వం మనకు తెలిసిందే. ఆరో వంతు మాత్రమే తీసుకుంటాను అన్నప్పుడు ఆ రాజు యొక్క ధర్మబుద్ధి మనకు అవగతమైనది. ఇటు ధర్మాత్ములే మనలకు ఆదర్శ పురుషులు. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ ప్రకృతి నుండి వచ్చిన ఒక ఔషధం లాంటిది. నిమ్మకాయను ఉగ్రదేవతలందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఆదివారం రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి ఆజ్యమిస్తే చాలా మంచిది. ఆదివారం రోజు మీరు పూజలేమీ చేయలేకపోయినా పర్వాలేదు, మంచి నిమ్మకాయలను తీసుకొని వాటి రసాన్ని తీయండి. ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే నిమ్మరసాన్ని తీసి దానితో పులిహోర చేయండి, లేదా నిమ్మరసం అంటే నిమ్మ చారు తయారు చేయండి. ఇలా నిమ్మకాయతో ఏదో ఒక పదార్థాన్ని చేయండి. నిమ్మకాయ పచ్చడి అయినా సరే చేసుకోవచ్చు. ఇలా ఏదో ఒక నిమ్మ సంబంధమైన ఆహార పదార్థాన్ని చేసి మీ ఇంటి పక్క వారికి, పొరుగింటి వారికి ఎవరికైనా సరే ఇద్దరికి పంచిపెట్టండి. పంచగా మిగిలిందంతా కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళంతా శుభ్రంగా తినేయండి. ఆదివారం రోజు ఇలా నిమ్మకాయలతో చేసిన ఏ పదార్థాన్ని అయినా సరే తిన్నట్లయితే మీ భాగ్యం పెరుగుతుంది. నిద్రపోతున్న అదృష్టాన్ని తట్టి లేపుతుంది నిమ్మకాయ. ఆదివారం రోజు నిమ్మ సంబంధితమైన పదార్థాలు తింటే మీ జాతకంలోని దోషాలు కూడా పోతాయి. అలాగే ఆదివారం రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక చుక్క నిమ్మ రసాన్ని నాలుక మీద వేసుకొని తర్వాత నీళ్లు తాగి నిద్రించండి. ప్రతి ఆదివారం ఇలా చేస్తే పూజలేమీ చేయకుండానే సగంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కష్టాలనేటివి ఉండవు. కనుక ఆదివారం రోజు ఏదో ఒక సమయంలో తప్పక నిమ్మకాయతో చేసిన పదార్థాలను తిని అదృష్టాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఆదివారం నాడు ఈ ఒక్క పని చేయటం వల్ల నానేస్తే నాలుగు వైపుల నుండి ధనలాభం కలుగుతుందని పెద్దలు అంటున్నారు. మరి ఆ పని ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారానికి ఒక్కసారి వచ్చేది ఆదివారం. ఈరోజు సెలవు కావటంతో అందరూ అనేక రకాల పనులు చేస్తూ ఉంటారు. వారమంతా కూడా కష్టపడి ఆదివారం మాత్రం హాయిగా రిలాక్స్ అవుతూ ఉంటారు. కానీ ఆదివారం గురించి మనకు తెలియని తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటి అంటే ఆదివారం అత్యంత శక్తివంతమైన రోజు. సృష్టికి ఆదివారం. దీనికి తోడు సూర్యుడి ప్రత్యక్ష భగవానుడు అంటారు. అందుకే ఆదివారాన్ని రవివారంగా పిలుస్తూ ఉంటారు. ఏ విషయమైనా సరే సూర్యుడి నుండే ప్రారంభమవుతుంది, సూర్యుడితోటే అంతమవుతుంది. సైన్స్ ప్రకారం చూసినా కూడా అన్ని గ్రహాలు సూర్య చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అంటే విశ్వంలో జీవించే ప్రతి ప్రాణి ప్రత్యక్షంగా సూర్యునిపై ఆధారపడి ఉన్నదని అర్థం చేసుకోవాలి. వారంలోని ఇతర రోజుల్లో మాంసాహారం తిన్నా పెద్దగా తప్పు లేదు. కానీ ఒక ఆదివారం మాంసాహారం తినటం వల్ల ఎంత దోషమో, ఎన్ని నష్టాలు కలుగుతాయో ఎవరికీ తెలియదు. ఆదివారం మాంసాహారం తిన్నవారు శక్తిహీనులు అవుతారని మన వేదాలలో ఉంది. ఆదివారం నాడు మిగిలిన రోజుల్లో లేని శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం శరీరంలోకి ఆహ్వానించేంత చైతన్యం మనలో ఉండాలి. అందుకే ఆదివారం రోజున మాంసం తినని వారు విజేతలవ్వడం ఖాయం. దానికి తోడు ఆ సూర్య భగవానుడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మన దేశానికి ఆంగ్లేయులు వచ్చినప్పుడు భారతీయులలో ఉన్న మేధోశక్తికి, సంపూర్ణ ఆరోగ్యానికి ఆశ్చర్యపోయారు. దానికి కారణం ఆదివారం పాటించే నియమాలని గుర్తించి భారతీయుల్ని ఎలాగైనా సరే శక్తిహీనులు చేయాలి అనుకున్నారు. దయనితో ఆదివారం రోజును సెలవు దినంగా ప్రకటించడంతో పాటు ఆ రోజు మద్యం, మాంసం తీసుకునేలాగా ప్రోత్సహించారు. ఆదివారం ఎలాంటి నియమాలు పాటించకుండా చేశారు. ప్రపంచంలోని చాలా భాగాన్ని ఇంగ్లీష్ వాళ్ళే పాలించటంతో ఆనాటి నుండే ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. కానీ తాము మాత్రం ఆదివారం ఖచ్చితంగా చర్చికి వెళ్ళి భగవంతుని ఆరాధించేవారు. ఆరాధించి ఏర్పాట్లు చేసుకునేవారు. ఆదివారం తప్పనిసరిగా ప్రార్థనా స్థలానికే హాజరవ్వాలని నియమం పెట్టుకున్నారు. కానీ అప్పటి నుండి భారతీయులు మాత్రం ఆదివారం మందు ముక్క అంటూ తరతరాల మంచి పద్ధతులను పక్కన పెట్టేసి బలహీనులం, రోగగ్రస్తులం అవుతూ ఉన్నాము. కనుక ఇప్పటికైనా సరే ఆదివారం నాటి శక్తిని గూర్చి ఆ రోజు మందు తాగడం, మాంసం తినటం మానేయండి. అప్పుడే మన శక్తి అనేది మనకు అర్థమవుతుంది. ఆదివారం ఈ ఒక్క పని చేయటం మానేస్తే శరీరంలో ఉత్తేజం అనేది పెరుగుతుంది. అప్పుడే మీరు చేసిన పనులు ఉండగలుగుతారు, విజయాన్ని కైవసం చేసుకోగలుగుతారు, ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదివారం మాంసాహారం తినడం మానేసి సూర్యశక్తితో దృఢంగా మారి సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆదివారం రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. మద్యం మాంసం మానండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.